శ్రీవారి దర్శనార్థం తిరుమలకు వచ్చే భక్తులకు టీటీడీ నిత్యాన్న ప్రసాదాన్ని అందిస్తున్న విషయం విదితమే. ప్రస్తుతం అన్నప్రసాద వితరణ కోసం విరాళాలు వివరాలపై siti krishnateja ఛానల్ అందిస్తున్న ప్రత్యేక కథనం మీకోసం. తిరుమల శ్రీవారి దర్శనార్థం దేశ విదేశాల నుండి విచ్చేసే లక్షలాది మంది భక్తులు రుచిగా శుచిగా ఒకరోజు అన్నప్రసాదాలు అందించేందుకు టీటీడీ ఎస్వి అన్నప్రసాద ట్రస్ట్ ఒక్కరోజు విరాళ పథకం ప్రారంభించిన విషయం విదితమే. ప్రస్తుతం అన్నప్రసాద వితరణ కోసం విరాళాల వివరాలను పరిశీలిస్తే ఒక్కరోజు పూర్తిగా అన్నప్రసాద వితరణ ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అదేవిధంగా ఉదయం అల్పాహారం కోసం ఎనిమిది లక్షలు, మధ్యాహ్నం భోజనం కోసం పదహైదు లక్షలు, రాత్రి భోజనం కోసం పదహైదు లక్షలు అందించి దాతలు స్వయంగా భక్తులకు అన్నప్రసాదాలు వడ్డించవచ్చు. కాగా విరాళం అందించే దాత పేరును వెంగమాంబ అన్నప్రసాద భవనంలో ప్రదర్శిస్తారు. అదేవిధంగా దాతలు తమ కోరిక మేరకు ఒక్కరోజు ఇక్కడ అన్నప్రసాదాలు వడ్డించే అవకాశాన్ని పొందవచ్చు. తిరుమల Tirupati లో ప్రస్తుతం అన్నప్రసాదాల వితరణ చేస్తున్నారు. ప్రస్తుతం తిరుమలలోని మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాదం కాంప్లెక్స్, వైకుంఠం క్యూ కాంప్లెక్స్ ఒకటి రెండులోని కంపార్ట్మెంట్లు, బయట క్యూ లైన్లు, పాత అన్నప్రసాదం కేంద్రం, పిఏసి నాలుగు, పిఏసి రెండు, Tirupati లోని శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయం, శ్రీనివాసం, విష్ణు నివాసం కాంప్లెక్స్లు, రొయ్య ఆసుపత్రి, స్విమ్స్ మెటర్నిటీ ఆసుపత్రి, బోర్డ్ ఆసుపత్రి, ఎస్వి ఆయుర్వేద ఆసుపత్రి, తిరుచానూరులోని అన్నప్రసాద భవనంలో భక్తులకు ఉచితంగా అన్నప్రసాద వితరణ జరుగుతుంది. తిరుమలలోని ఫుడ్ కౌంటర్లలో అన్నప్రసాదాలు అందిస్తున్నారు. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ ఒకటి రెండులో కంపార్ట్మెంట్లు, వృద్ధులు, దివ్యాంగులు వేచి ఉండే కాంప్లెక్స్లు, మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శన కాంప్లెక్స్లు, ప్రధాన కళ్యాణ కట్ట, టీ, కాఫీ, చంటి పిల్లలకు పాలు అందిస్తున్నారు.
సంవత్సరికం అంటే ఆబ్దికం. అప్పుడే సంవత్సరం గడిచిపోయింది, చాలా విచారకరం. ఇక్కడ ఆయన ఆబ్దికం క్రతువు ఇక్కడ చేయడానికి కారణం ఏమిటంటే దేవుడి సన్నిధిలో, అలాగే మా నాన్నగారి చేతుల మీదుగా ప్రారంభించబడిన, అంటే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో నిత్య అన్నదాన పథకం ఆయన ప్రారంభించారు. ఆయన చేతుల మీదుగా స్థాపించబడింది. సో అటు దేవుడి ఆశీస్సులు, ఇటు ఆయన తాతగారి ఆశీస్సులు, మా నాన్నగారి ఆశీస్సులు ఆయన మీద ఎల్లప్పుడూ ఉండాలని ఇక్కడి అన్నదాన పద ఆయన స్టార్ట్ చేసిన అన్నదాన పథకంలో అందరికీ భక్తులకి అన్నదాన తారకరత్న గారి పేరు మీద అన్నదానం చేయటం జరిగింది. వారి ఆశీస్సులు కూడా ఆయన మీద ఉండాలని కోరుకుంటూ సెలవు. మధ్యాహ్న భోజన పథకానికి వితరణ ఇచ్చానండి. మధ్యాహ్న భోజన పథకానికి, ఎందుకంటే మళ్ళీ అక్కడ కూడా కార్యక్రమాలు ఉన్నాయి. సో నేను స్వయంగా ఉండి చూసుకుని వెళ్దామని మధ్యాహ్న భోజన పథకానికి డొనేషన్ ఇచ్చాను. అదే.